మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయ అధికారులు అప్రమత్తమయ్యారు. మల్లన్న దర్శనం కోసం లక్షల మంది భక్తులను నియంత్రించడంలోనూ ఏర్పాట్లు చేయడంలోనూ లోపాలు లేకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. ముఖ్యంగా శ్రీశైలం అటవీ మార్గంలో పాదయాత్ర భక్తులకు మెరుగైన సౌకర్యాల కల్పనపై దృష్టి పెట్టారు. nandyala జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలో మార్చి ఒకటి నుంచి పదకొండు వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను దేవస్థానం వైభవంగా నిర్వహించనుంది. రానున్న బ్రహ్మోత్సవాల నేపథ్యంలో దేవస్థానం భక్తుల సౌకర్యార్థం విస్తృత ఏర్పాట్లు చేపట్టింది. ముఖ్యంగా పాదయాత్ర భక్తులకు మెరుగైన సౌకర్యాల కల్పనలో భాగంగా వెంకటాపురం, నాగలూటి, పెద్ద చెరువు, భీమునికొలను, కైలాసద్వారం అటవీ ప్రాంతాలలో తగు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందులో భాగంగా వైద్యం, మంచినీరు, శౌచాలయాలు, చలువ పందిర్లు గత సంవత్సరం కంటే ఇరవై శాతం ఎక్కువగా ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులను ఆలయ ఈవో పెద్దిరాజు ఆదేశించారు. అంతేకాదు, అటవీ అధికారుల సహకారంతో జంగిల్ క్లియరెన్స్ పనులు త్వరగా పూర్తి చేయాలన్నారు. నాగలూటి వద్ద మంచినీటి కోనేరును శుభ్రపరచాలని ఆదేశించారు. కాలిబాటగా అటవీ మార్గంలో వచ్చే భక్తులకు ఆరోగ్య సమస్యలు ఎదురైనప్పుడు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు వైద్య శిబిరాలను ఏర్పాటు చేయాలని, అటవీ మార్గంలో మార్గసూచిక బోర్డ్స్ ఏర్పాటు చేసి అలానే అవసరమైన ఔషధాలను అందుబాటులో ఉంచేందుకు చర్యలు చేపట్టాలని దేవస్థానం వైద్య విభాగాన్ని ఆదేశించారు. కార్యక్రమంలో అటవీశాఖ, దేవస్థానం ఇంజనీరింగ్ అధికారులు పాల్గొన్నారు.